Social media కోసం ఏపీ ప్రభుత్వం స్పెషల్ టీంను రంగంలోకి దించింది. లోకల్ టాలెంట్ సరిపోదనుకుందో ఏమో, మోడీకి పనిచేసిన గుజరాత్ బృందానికి బాధ్యతలు ఇచ్చింది. పొరటి మొక్క వైద్యానికి పనికిరాదన్నట్లు లక్షలు పోసి సర్కారు చేస్తున్న హాడావుడిపై సొంత పార్టీ నేతలే పెదవీరుస్తున్నారు.
social media కోసం కళ్ళు తిరిగే బడ్జెట్. గుజరాత్ స్పెషల్ టీంకి ఏపీ సర్కార్ బాధ్యతలు. ప్రచారానికి ఏడాదికి 8 కోట్ల దాకా ఖర్చు. తెలుగురాని బృందం ఏం చేయబోతోంది? అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో బాగా వెనుకబడింది. సాధారణంగా ప్రతిపక్షంలో ఉండేంత జోరు అధికార పగ్గాలు చేతికొచ్చాక ఉండదు. అధికారం రావడంతో ఆయా వర్గాలు సోషల్ మీడియాను అంత సీరియస్ గా తీసుకోవడం మానేశాయి. దీంతో గత ఏడాది కాలంగా ప్రతిపక్ష పార్టీలు సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. పోస్టింగ్లు, విమర్శలు, వ్యంగ్యాస్త్రాలు, నెగిటివ్ ప్రచారంతో ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ప్రభుత్వం ఉలిక్కిపడి చూసుకునేసరికే నష్టం జరిగిపోయింది. ముఖ్యమంత్రి తనయుడు లోకేష్ పై నెగిటివ్ ప్రచారం పీక్ స్టేజ్కి వెళ్లడంతో ప్రభుత్వ పెద్దలు సోషల్ మీడియాపై సీరియస్ గా దృష్టి పెట్టారు. social media పోస్టింగ్లపై ప్రభుత్వం కేసులు పెట్టే స్థాయిలో రగడ నడిచింది. అయితే సోషల్ మీడియాలో ఒకప్పుడు టాప్ ప్లేస్ లో ఉన్న అధికార పార్టీ ఎందుకు వెనుకబడ్డామని ఆత్మవిమర్శలో పడింది. పార్టీలో, ప్రభుత్వంలో ఆ పని చేయాల్సిన వాళ్లు పూర్తిగా సైలెంట్ అయిపోయారని గుర్తించింది. దీంతో కాస్త లేట్ అయినా లేటెస్ట్ గా ఉండాలనుకుని ఆ లోటును భర్తీ చేసేందుకు ఖర్చుకు లెక్క చేయకుండా ప్రత్యేక టీంని రంగంలోకి దించింది. గుజరాత్లో నరేంద్ర మోడీ సీఎంగా ఉన్నప్పుడు ఆయన కోసం పనిచేసిన టీంని ఏపీ ప్రభుత్వం సంప్రదించింది. వారితో ఒప్పందం చేసుకుని సోషల్ మీడియాలో ప్రభుత్వ ప్రచార బాధ్యతని వారికి అప్పగించింది. ఇక్కడిదాకా బాగానే ఉన్నా దానికోసం నెలకు అరకోటికి పైగానే చెల్లించేందుకు సిద్ధపడ్డం అందరినీ అవాక్కయ్యేలా చేసింది. కేవలం ఫేస్బుక్లో పోస్టింగ్లు, ట్విట్టర్ ట్వీట్ల కోసం ఆ స్థాయిలో ఖర్చు చేస్తుండడంపై అంతా విస్తుపోతున్నారు. గుజరాత్కి చెందిన ఈ టీంలో 6 అమరావతిలో ఉండి పనిచేస్తారని సమాచారం. టీంలోని ఇంకొందరు గుజరాత్ నుంచి ఆపరేషన్స్ నడుపుతారు. దీనికోసం ఏడాదికి 8 కోట్ల రూపాయలు ప్రభుత్వం వెచ్చించబోతోందని చెబుతున్నారు. నెల క్రితం ఈ బృందం తమ పని ప్రారంభించింది. అయితే కనీసం తెలుగు భాష కూడా రాని వారు ఏం ప్రచారం కల్పిస్తారు, వారితో ఒరిగేదేంటన్న చర్చ ప్రభుత్వ వర్గాల్లో జరుగుతోందట. ముందుగా ఐఎన్పీఆర్ నుంచే వీరికి చెల్లింపులు జరపాలని ప్రభుత్వం భావించింది. అయితే ఆ శాఖ నిధులు లేవని చెప్పడంతో ఏపీ ఫైబర్ గ్రిడ్ ద్వారా వీరికి పేమెంట్ ఏర్పాట్లు చేశారు. మొన్నటిదాకా కృష్ణా కలెక్టర్గా ఉండి ఇప్పుడు ఫైబర్ గ్రిడ్ ఎండీగా ఉన్న అహ్మద్ బాబు ఈ వింగ్ ని కోఆర్డినేట్ చేస్తున్నారని సమాచారం.
నిధుల కొరతతో ప్రభుత్వం మీడియాకు ప్రకటనలు కూడా తగ్గించేసింది. అయితే ఇలా social media కోసం కోట్లు ఖర్చు చేయడానికి ప్రభుత్వం సిద్ధపడడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. మరోవైపు ఈ మాత్రం పనికి కోట్లు అవసరం లేదని, తమకప్పగిస్తే బాధ్యతగా చేస్తామని పార్టీ నేతలు చెబుతున్నారు. ఎన్నికలకు ముందు పార్టీ కోసం సోషల్ మీడియాలో గట్టిగా పనిచేసిన వారికి ఇందులో కొంత మొత్తం ఇచ్చినా మరింత బాధ్యతతో నిర్వర్తించేవారన్న అభిప్రాయం ఉంది. కొందరు ఈ మేరకు ప్రయత్నం చేసినా ప్రధాని స్థాయిలో ప్రచారం అంటే గుజరాత్ టీమే కరెక్ట్ అంటూ వారికి అవకాశం ఇచ్చినట్లు తెలుస్తోంది. కనీసం ఇక్కడి భాష రాని, ఇక్కడి రాజకీయాలు తెలియని, ఇక్కడి పరిస్థితులు అవసరాలు అర్థం చేసుకోలేని బృందం ప్రభుత్వానికి ఏం పబ్లిసిటీ ఇస్తుందనే ప్రశ్న తలెత్తుతోంది. మరోవైపు పార్టీపై అభిమానంతో వైసీపీ కార్యకర్తలు పోస్టింగులు పెడుతుంటే అగ్రిమెంట్లతో రంగంలోకి దిగిన గుజరాత్ బ్యాచ్ వారికి ఎలా సరైన సమాధానం ఇవ్వగలుగుతుందని పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు. మీడియా, social media విషయంలో తొలి నుంచి ముఖ్యమంత్రికి రాంగ్ ఫీడ్బ్యాక్ వెళ్తోందని, ఆయన్ని తప్పుగా గైడ్ చేస్తున్నారనే అభిప్రాయంతో అధికార పార్టీ నేతలున్నారు. ఈ అవకాశం పార్టీ కోసం పనిచేసిన ఎవరికి అప్పగించినా అభిమానంగా ఓన్ చేసుకుని పనిచేసేవారని కార్యకర్తలు అంటున్నారు. పైగా అరకొర అవగాహనతో గుజరాత్ టీం తప్పుడు పోస్టింగులు పెడితే అసలుకే మోసం వస్తుందనే ప్రచారం కూడా ఉంది. వారు చేసిన తప్పుల్ని గుర్తించి మళ్లీ సరిదిద్దాల్సి వస్తుందని, అదో తలనొప్పిగా మారే ప్రమాదం ఉందని అంటున్నారు. కేవలం social media అప్డేట్స్ కోసం భారీగా నిధులు వెచ్చించడంపై అన్ని వర్గాల నుంచి వస్తున్న విమర్శలకు ప్రభుత్వం ఏం సమాధానం చెబుతుందో చూడాలి.